మమ్మీ డాడీకి వందనాలు. మరి నేను 2024 జనవరి నుండి నా మొహానికి స్కిన్ ఎలర్జీ వచ్చింది. అయితే ఎంతమంది డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా తగ్గలేదు. మొన్న సత్తెనపల్లి వెళ్ళి టెస్టులు చేయించుకుంటే ఏం లేదని చెబుతున్నారు. మొహానికి మాత్రం ఎక్కువ అవుతా ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళి మందులు తెచ్చుకుని వేసుకున్నా కూడా ఎక్కువ అవుతున్నాయి. ఇంకా మొన్న పోయిన నెలలో సెప్టెంబర్ 5వ తారీఖున భద్రాచలంలో ఫాస్టింగ్ ప్రేయర్ పెట్టారు. నేను ఆ రోజు అక్కడికి వెళ్ళాను. మమ్మీతో ప్రేయర్ చేయించుకున్నా. మమ్మీ ఇలాగ వస్తున్నాయి నాకు, అవి పోయబోతున్నాయి కానీ కొత్తవి వస్తున్నాయి నాకు అని నేను చెప్పినప్పుడు ప్రేయర్ చేశారు. ఆ రోజు నుండి ఈ రోజు కూడా నాకు మొత్తం తగ్గిపోయింది.
Praise the Lord.
దేవుడి చిన్న సాక్షి దేవుడు దీవించును గాక.
గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు స్తోత్రం చెప్దామా?
దాని ఫోటో కూడా తీసుకున్నాను నేను.
ఆ స్కిన్ చూడండి ఎంత భయంకరంగా ఉందంటే, స్కిన్ ఎలర్జీ చాలా భయంకరంగా వచ్చింది. ఎంతోమంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళింది, కానీ మెడిసిన్ వాడినప్పుడు కంట్రోల్ అవుతుంది, అలాగే వచ్చేస్తుంది. అయితే మరలా భద్రాచలం లాస్ట్ మంత్ వచ్చినప్పుడు ఫాస్టింగ్ ప్రేయర్స్లో పాల్గొన్నప్పుడు తన సమస్య చెప్పి ప్రార్థన చేయించుకున్నారండి. మరి ప్రార్థన చేసి మేము చెప్పాము, ఇంక రాదు నీకు ఈ స్కిన్ ఎలర్జీ, మంచిగా ఉంటుంది అమ్మ అన్నప్పుడు దైవజనుల మాట నమ్మి వారు స్వీకరించి వారు వెళ్ళడం జరిగింది. మరి అద్భుత రీతిగా మీరు ఇప్పుడు చూస్తున్నారు తన ఫేస్ని, చాలా బాగుందండి. ఆ యొక్క ఎలర్జీ అనేదే లేదు. దేవుడు ముట్టి స్వస్థపరిచి మంచి ఆరోగ్యం ఇచ్చిన దేవాదేవునికి గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్దాం.